Welcome to News Hunt Nidadavolu. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో రోటరీ క్లబ్ ఆఫ్ నిడదవోలు ప్రెసిడెంట్ రొటీరియన్ మీసాల శివరామ హరిప్రసాద్ ఆధ్వర్యంలో ప్రతి ఏటా రోటరీ క్లబ్ ప్రతిష్టాత్మకంగా నిర్వహించే వరల్డ్ పోలియో డేని స్థానిక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఘనంగా నిర్వహించారు.
పోలియో రహిత సమాజాన్ని, పోలియో రహిత సమాజాన్ని, పోలియో రహిత సమాజాన్ని,
ఎనిమిది వందల మంది విద్యార్థినులచే పోలియో మహమ్మారిని తరిమేద్దాం, పోలియో రహిత సమాజాన్ని నిర్మిద్దాం అనే నినాదాలతో శాంతియుత ర్యాలీ నిర్వహించి మానవహారం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి విశేష స్పందన లభించింది.
సమాజాన్ని.
ఈ సందర్భంగా రోటరీ క్లబ్ ఆఫ్ నిడదవోలు ప్రెసిడెంట్ మీసాల శివరామ హరిప్రసాద్ మాట్లాడుతూ, ప్రపంచవ్యాప్తంగా పోలియో మహమ్మారిని తరిమికొట్టడానికి రోటరీ ఇంటర్నేషనల్ చేస్తున్న కృషి అమోఘమని, ప్రతి ఒక్కరూ పోలియోపై అవగాహన పెంచుకుని పోలియో రహిత సమాజాన్ని నిర్మించడమే ధ్యేయంగా కృషి చేయాలని అన్నారు.
మహమ్మారిని, పోలియో మహమ్మారిని, పోలియో మహమ్మారిని, పోలియో మహమ్మారిని, పోలియో రహిత సమాజాన్ని, పోలియో రహిత సమాజాన్ని, పోలియో రహిత సమాజాన్ని నిర్మిద్దాం.
నిర్మిద్దాం. ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ ఆఫ్ నిడదవోలు secretary Darapureddy Srirama Pratap, treasurer Guntupalli Satyasai, senior Rotarians Gopireddy Srinivas, MD Fayaz, Ponna Subrahmanyam, Sanepu Venkata Subbarao, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల హెచ్ఎం రాజేశ్వరి ఫిలిమ్స్, వ్యాయామ ఉపాధ్యాయులు కృష్ణకుమారి, జేమ్స్ మరియు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థినులు పాల్గొన్నారు.
పోలియో మహమ్మారిని, పోలియో మహమ్మారిని, పోలియో మహమ్మారిని, పోలియో మహమ్మారిని, పోలియో రహిత సమాజాన్ని, పోలియో రహిత సమాజాన్ని, పోలియో రహిత సమాజాన్ని, పోలియో మహమ్మారిని. పోలియో మహమ్మారిని, పోలియో మహమ్మారిని, పోలియో మహమ్మారిని, పోలియో మహమ్మారిని, పోలియో రహిత సమాజాన్ని, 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 పోలియో మహమ్మారిని, పోలియో మహమ్మారిని, పోలియో మహమ్మారిని, పోలియో మహమ్మారిని, పోలియో రహిత సమాజాన్ని, పోలియో రహిత సమాజాన్ని, పోలియో రహిత సమాజాన్ని, పోలియో రహిత సమాజాన్ని, పోలియో మహమ్మారిని.